అండి, నేను rajak. వైసీపీ పార్టీ క్యాడర్ వణికిపోతుంది. ఎస్, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఎందుకంటే వాళ్ళ యొక్క ట్విట్టర్ అకౌంట్ చూస్తే కనుక, వాళ్ళ యొక్క ఛానల్ ఓపెన్ చేసి చూస్తే కనుక నిజంగా ఒక ఇంత బాధ అయితే అవుతుంది. ఈ 5 సంవత్సరాల పాటు నాయకులు చేసిన పనికి గాను, కొంతమంది కార్యకర్తలు చేసిన పనికి గాను ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే అతి దారుణమైన స్థాయిలో ఉంది. మళ్ళీ చెప్తున్నా, కార్యకర్తలు కొట్టుకొని, కార్యకర్తలు తలకాయలు పగలు కొట్టుకొని ఒకే ఊళ్ళో ఉండేవాళ్ళు మీ రాజకీయ నాయకులంతా బాగుంటారు. రెచ్చగొట్టిన జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటారు, రెచ్చగొట్టిన pawan kalyan గారు బాగుంటారు, రెచ్చగొట్టిన chandrababu నాయుడు గారు బాగుంటారు. కానీ కార్యకర్తలు అలా కాదు. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు నలిగిపోతున్నారు, తలకాయలు పగిలిపోతున్నాయి, ఊళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. దయచేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు కొంత శాంతించండి. శాంతించడం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు కూడా మనలాంటి మనుషులని గమనించండి. ఎందుకంటే పాపం వాళ్ళ అకౌంట్స్ చూస్తుంటే మొన్న వల్లభనేని వంశీ గారి ఇంటి మీదకి వెళ్ళారు, సరే ఆ రోజు అక్కడ రక్తపాతాలు జరగల. కొడాలి నాని గారి ఇంటి మీదకి వెళ్ళారు, అక్కడ కూడా పెద్ద రక్తపాతాలు అయితే ఎక్కడ జరగల. కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలు జరుగుతున్నటువంటి రక్తపాతం చూస్తుంటే మాత్రం ఒకంత బాధగా ఉంది. అయినా కానీ ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన ట్విట్టర్ పేజ్ ఏదైతే ఉంటుందో అది కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నం స్పష్టంగా చేస్తుంది. ఒక పక్క వాళ్ళ కార్యకర్తలను చంపుతున్నారో, నరుకుతున్నారో, లాండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదో అని చెప్పేసి ఒక పక్క మోగుతూనే ఇంకో పక్క ఏం చేస్తుంది, వర్మ గారిని జనసేన పార్టీ కార్యకర్తలు దూషించారనో, జనసేన పార్టీ కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా. ఈ టైంలో ఏంటి, మన కార్యకర్తలు సముదాయించుకుందాం, పక్క కార్యకర్తలు రెచ్చగొట్టు ఉండడం, ఒక పక్క రెచ్చగొట్టే కార్యక్రమం. ఇప్పుడు కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తారు వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో. ఎక్కడోనంట పిఠాపురంలో ఏదో టెంపుల్కి సంబంధించి జనసేన పార్టీ వాళ్ళు టీడీపీ కార్యకర్తలు ఘర్షణకి దిగారంట ఒకరి మీద ఒకరు. నీకెందుకు అది ఈ టైంలో? మీ కార్యకర్తలు కాపాడుకోండి, మీ నాయకుల్ని కాపాడుకోండి. ఇప్పుడు సిచ్యువేషన్ వరస్ట్గా ఉంది, కార్యకర్తల ప్రాణాలు పోతున్నాయని మీరే చెప్తున్నారు, మీ వీడియోలను చూపిస్తున్నారు, కత్తులతో పొడుస్తున్నారని, రాళ్ళు పెట్టి మోగుతున్నారని, కర్రలతో వస్తున్నారని, దాడులు చేస్తున్నారని, ఇళ్ల మీదకి వస్తున్నారని చెప్పేసి మీరే మీ కార్యకర్తల మీద వస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. మీడియాలో ఎక్కడా కనిపించట్లే, మీ ఒక్క సొంత ఛానల్లో తప్ప. సరే, అక్కడికే చెప్తున్నాం టీడీపీ పార్టీ కార్యకర్తల సంయమనం పాటించారు. పిఠాపురంలో ఏం జరిగితే నీకెందుకు ఇప్పుడు? ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఎందుకు? వాళ్ళు వాళ్ళు ఫెవికాల్ బంధం అని చెప్పేసి పిఠాపురం నుంచి వర్మ గారు చెప్పారు. వర్మ గారు అంటే ప్రతి జనసేన పార్టీ కార్యకర్తకి అపారమైన గౌరవం ఉంది, ప్రేమ ఉంది, అభిమానం ఉంది. ఆయన మీద ఆ గౌరవాన్ని ప్రేమను తగ్గించే ప్రసక్తి అయితే జరగదు. ఒక ఇంట్లో అన్న తర్వాత చిన్న చితక గొడవలు రాకుండా ఉండవు. సో వాటిని సర్దుబాటు చేసుకోవాలి, చేసుకుంటాం. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ కానివ్వండి, ప్రభుత్వం ప్రమాణ స్వీకారాలు కానివ్వండి, ఆ తర్వాత ఎలా ఉండాలి, లా అండ్ ఆర్డర్ ఎలా ఉండాలి, డిపార్ట్మెంట్స్ అన్నిటితో కూడా ఇరు నాయకులు చర్చలు కూర్చొని అన్నింటినీ కూడా సమాయత్తం చేసుకుంటారు, అందరికీ సమతుల్యత ప్రాధాన్యత ఇచ్చుకుంటారు. అంతే తప్ప అక్కడేదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే చాలు దొరికిందే పడవన. ఇప్పుడు విడదీసి ఏం చేస్తావు నువ్వు? నాకు తెలియగలుగుతా, chandrababu నాయుడు గారిని pawan kalyan గారిని ఇప్పటికిప్పుడు విడదీసి నువ్వు చేసేది ఏంది? 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ ఉంది. ఇప్పటికిప్పుడు వచ్చి పిఠాపురంలో గొడవలు, పిఠాపురంలో గొడవలు, పిఠాపురంలో గొడవలు, ఏమవుతుంది? గొడవలు అయితే ఏమవుతుంది? వాళ్ళు మళ్ళీ వీళ్ళు రేపొద్దున కలిసిపోతారు. మీ కార్యకర్తల పరిస్థితి ఏంటయ్యా ముందు చూసుకోవా అంటే కాదు, నేను వాళ్ళ దాంట్లో దూరత, ఓ పక్క మీ కార్యకర్తలు తలకాయలు పగులుతున్నాయి. కొడాలి నాని గారు ఏ బేస్తో మాట్లాడేవాళ్ళు ఈ రోజున ఎలా ఉన్న పరిస్థితి అయింది?
పేర్ని నాని గారు ఎలా రెచ్చిపోయేటోళ్ళు, ఎలా ఉంది పరిస్థితి? మొన్నటి వరకు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉంది? మంద మనం చూసుకొని మన కార్యకర్తలు మనం కాపాడుకుందాం, మన నాయకులు మనం కాపాడుకుందాం. కార్యకర్తలు ఆ కుర్రోడు ఎవరో యూట్యూబర్ అంట రాయలసీమ ఆ అబ్బాయి pawan kalyan గారి గురించి మూడు మూడు పెళ్ళిళ్ళు అంటూ, chandrababu నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, పొత్తుల గురించి అడ్డగోలుగా కామెంట్లు చేస్తే ఆ ఇంటి మీద 3 సార్లు వెళ్ళారంట. ఆ అబ్బాయిని కాపాడండి పోయి, ఆ అబ్బాయిని కాపాడండి, అలాంటివి చేయండి. అంతే తప్ప పిఠాపురంలో గొడవ, పిఠాపురంలో ఒక ఇంట్లో గొడవ వాళ్ళు వీళ్ళు తేల్చుకుంటారు, మధ్యలో నువ్వెందుకు వస్తావంట. నేను వైసీపీ పార్టీకి సంబంధించినప్పుడు ఇంకా తేట తీరలా, ఇంకా తేట తీరలా. ఒక పక్క కార్యకర్తలు చచ్చిపోతున్నారు మొర్రో, ఈ హింసించేస్తున్నారు మొర్రో, అది చేస్తున్నారు మొర్రో, ఇది చేస్తున్నారు మొర్రో ఒక పక్క ఏడుస్తూనే ఇంకో పక్క రెచ్చగొట్టే కార్యక్రమాలు నీకెందుకు? అనిల్ కుమార్ ఏంటంటే నాగార్జున యాదవ్ అంట ఏ మాట్లాడుతున్నారు, పెట్రోల్ రేట్లు 111 రూపాయలు అయిపోయిందని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు పెట్రోల్ రేట్లు పెరగడానికి ఇప్పుడు దీనికి ప్రభుత్వానికి సంబంధం ఏంటి? ఇప్పుడున్న ప్రభుత్వానికి ప్రస్తుతానికి వాళ్ళు ప్రమాణ స్వీకారాలు చేసినారా, అధికారం చేపట్టినారా, వాటన్నిటి మీద రివ్యూలు పడ్డాయా, రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నారు నాయకులతో, కార్యకర్తలతో, ప్రభుత్వ ఉద్యోగులతో? ఏమీ జరగకుండానే పెట్రోల్ రేటు పెరిగిపోయింది. pawan kalyan ఢిల్లీలో ఉన్నాడు, chandrababu నాయుడు ఢిల్లీలో ఉన్నాడు, పెట్రోల్ రేట్లకి ఆయనకి ఇక్కడ ఏం సంబంధం? కేవలం మీ నాయకులు రెచ్చగొట్టే ధోరణి కారణంగా ఈ రోజున అధపాతాళానికి పార్టీ పడినప్పటికీ కూడా ఇంకా సిగ్గు తెచ్చుకోకుండా ఇంకా రెచ్చగొట్టే పిఠాపురంలో ఎవడెవడు కొట్టుకుంటే మీకెందుకు? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. మీ కార్యకర్తలను కొట్టి చంపుతున్నారని మీరే ఏడుతున్నారు, దాని మీద ముందు ఏడవండి, ముందు దాన్ని చూసుకోండి. టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటి, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా దయచేసి సంయమనం పాటించండి. మరి అదే నియోజకవర్గంలో అయితే కనుక ఒక 11 మంది వెళ్ళి ఒక పెద్ద ఆయన్ని ఆ కొట్టుడు చూస్తుంటే బాబోయ్ ఏదోలా అనిపిస్తుంది. సో కొంచెం సంయమనం పాటించండి. వాళ్ళకి ఎలాగో సిగ్గు లేదు, మనకన్నా బుద్ధి ఉంచుకోవాలనే జ్ఞానాన్ని అయితే తప్పనిసరిగా తెచ్చుకోండి. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొడుతూనే ఉంటారు. ఆ వైసీపీ పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్, ఆ ట్విట్టర్ అకౌంట్ 4 రోజులు మూసేస్తే కనుక ఆ పార్టీ ఇంకా క్రేజ్ పెరిగిద్ది. ఆ నోటి దూల అదంతా తగ్గాలంటే కొంతకాలం వాళ్ళు సైలెంట్గా ఉంటేనే అవుతుంది. రెచ్చగొడుతున్నారు, ఒక పక్క రెచ్చగొట్టుడు, ఇంకో పక్క కొడితేనేమో ఏడుపులు, అది అర్థం కానటువంటి పరిస్థితి.